ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, అక్టోబర్ తొమ్మిది గురువారం నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తలను, అలాగే కోట్ల ధనం, లక్షల్లో ధనం నీ సొంతమవుతుంది. నీ చెప్పేటువంటి ఈ మాటలను అశ్రద్ధ చూపకుండా శ్రద్ధగా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాల సమస్యలున్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి గురువు గారికి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరా నిరాశ చెంది ఉంటే కనుక ఆఖరిసారిగా ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీరు దగ్గరుండి గురువు గారిని కలిసి పరిష్కారం చెప్పించుకోవాల్సిన అవసరమే లేదు. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ చేస్తే పరిష్కారం చెప్తారు. మీ ముఖం కానీ, ఫోటో, పేరు, చెయ్యి, వయస్సు, గోత్రం ఏదైనా ఒకటి వాట్సాప్ చేస్తే చాలు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాల, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా జ్యోతిష్యం చెప్తారు. పూజలు, పరిహారాల రూపంలో మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం లభిస్తుంది. నమ్మకం ఉంటే ఒకసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు మీరు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు కానీ, రుణాలు కానీ, వెనుకబడిన వసూలు కానీ ఏవైనా అన్ని పరిష్కారం మీకు తప్పకుండా అవ్వబోతున్నాయి. ఈ బాబా ఆశీర్వాదంతో మీరు కోట్లు సంపాదించే అవకాశం కూడా మీకు కలగబోతుంది. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, మనసులో ధైర్యం, ఆత్మవిశ్వాసం, కుటుంబ శాంతి కూడా తోడుగా ఉంటుంది నీకు. ఈ అదృష్టం కొత్త వ్యాపారం, ఉద్యోగ వేతనం, పెట్టుబడి లేదా ఎటువంటి ఆస్తి రూపంలోనైనా రావచ్చు. నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, కష్టాలు అనేవి మనుషులకు మాత్రమే వస్తాయా, ఇంకా జంతువులకు రావా, పక్షులకు రావా అని మీరు నన్ను అడుగుతూ ఉంటారు. ప్రతి కష్టం ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జీవికి, ఈ భూమిపైన పుట్టినటువంటి, జన్మనిచ్చినటువంటి ప్రతి ఒక్క జీవికి కష్టం అనేది ఉండక తప్పదు. పక్షులు, జంతువులు వాటి ఆహారాన్ని వెతుక్కోవడానికి ఎంత కష్టపడతారు కష్టపడతాయి చెప్పు. అలాగే మనుషులు కూడా అంతే. ఈరోజు పూట గడవడం కోసం తప్పకుండా మనం నిన్ననే కష్టపడాలి. రేపు ఆనందంగా ఉండాలంటే ఈరోజు మనం ఒక కష్టజీవిలా బ్రతకాలి. కానీ ఆ కష్టం ఎప్పటికీ వృధా పోదని గుర్తుపెట్టుకో. కోట్ల ధనం నీ సొంతమవుతుంది. ఇది నీ బాబా మాటగా గుర్తుంచుకో. అవి ఎక్కడి నుంచో వస్తాయని నువ్వు ఆశగా ఎదురు చూడాల్సినటువంటి అవసరమే లేదు. నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కానీ నీకు ఏదో ఒక అవకాశం తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అందులో నీకు ఎక్కువగా కోట్ల ధనం నీ ముందు తప్పకుండా లక్షల్లో ధనం నీ ముందు వచ్చి వాలుతుంది. అప్పుడు నువ్వు చాలా సంతోషిస్తావు. ఈ బాబాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. పరుగు పరుగున నా నా ఆలయానికి వచ్చి నన్ను తప్పకుండా నన్ను దర్శిస్తావు. నేను చెప్పే ప్రతి మాట వాస్తవం. నువ్వు అనుకోవచ్చు, నేను అసలు పనే చేయడం లేదు కదా బాబా, నాకు కోట్ల ధనం ఎలా వస్తుంది అని. నిజమే, నువ్వు ఈరోజు ఆ పని చేయట్లేదు అంటే నీకు ఆ పని అసలు ఇంకా జరగదు అని కాదు, తప్పకుండా జరుగుతుంది. ఆ పని నువ్వు చేయట్లేదు అంటే నీకు మంచి పని వేరేది ఇంకా దొరుకుతుందని అర్థం చేసుకో. ఈ బాబా చెప్తున్నటువంటి ప్రతి మాటను నువ్వు కొట్టి పారవేయకుండా రేపు గురువారం కాబట్టి నా ఆలయానికి తప్పకుండా రా, నన్ను దర్శించుకొని వెళ్ళు. నన్ను మనస్ఫూర్తిగా నీ కోరికలని నాకు నాతో అప్పగించి వెళ్ళు. నీకు నేను తప్పకుండా చెప్తాను కదా, ఈ పరిష్కారాన్ని నీకు తప్పకుండా చూపిస్తాను. మనం ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి కూడా కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అది ఏ విధంగా ఈ దారిలో వెళ్తే ఆ సమస్య తీరుతుందని మనకు తెలిసినప్పుడు, మనకు ఒక పరిష్కార మార్గం మనకు తెలిసినప్పుడు అంతకు మించిన శుభవార్త ఇంకేముంటుంది? అదే మంచి శుభవార్త ఈ విధంగా ఈరోజు మనకు తప్పకుండా బాబాగారు ఇస్తూ ఉన్నారని చెప్పుకో చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక మంచి శుభవార్తను మీరు పంపుతారని బాబాగారు అంటూ ఉన్నారండి. గురువారానికల్లా అంటే రేపటికల్లా నీ సమస్య ఏదైతే ఉందో అది బయటపడి ఎంత సంతోషంగా నువ్వు జీవితాన్ని గడుపుతావో కొంచెం ఎప్పుడు కూడా ఆలోచించు. ఈ విధంగా ఏదైనా సరే నేను చెప్తున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సందేశాలను నువ్వు ఇప్పటి వరకు ఆలకించి ఉంటావు. ఎప్పటికీ నా కోరిక తీరుతుంది తండ్రి, నా కోరిక తీరుతుందా లేదా అని ఆలోచిస్తున్నావు. అయినా కూడా నీ మీద నాకు ఏమాత్రం కూడా నమ్మకాన్ని నేను కోల్పోలేదు బాబా అని కూడా అంటూ ఉన్నావు. నిజంగా నీ ఓపికకు, నీకున్నటువంటి సహనానికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కావడం లేదు. నువ్వు ఎప్పుడు కూడా నన్ను వంద ప్రశ్నలు అడగాలని అనుకుంటూ ఉంటావు, అవునా? ఆ ప్రశ్నలన్నిటికీ కూడా నేను ఇప్పుడు తప్పకుండా సమాధానం ఇవ్వబోతున్నాను. చూడమ్మా, కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు. అది రావాల్సినప్పుడే అది తప్పకుండా వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సింది తప్పదు. అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండటానికి ప్రతిరోజు నేను నీతో మాట్లాడుతున్నాను. అయితే బాబా, నేను ఎన్నో సంవత్సరాలను పాటుగా ఎదురు చూడాలా అంటే అలా కాదు తల్లి.
నీ ప్రతి ప్రార్థన కూడా నెరవేరడానికి ఈ కాలం అవసరం అవుతుంది. నువ్వు నా పూజలు చేయడానికి, నన్ను ప్రార్థించడానికి, నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం నువ్వు పొందడానికి ఎలాంటి కాలం అవసరం లేదు. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీ చుట్టూనే ఉంటాను, నీ పక్కనే ఉంటాను. కానీ నువ్వు నన్ను గుర్తించడం లేదు. నీతోనే నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను. చూడమ్మా, నీ కర్మానుసారం నువ్వు కొన్ని కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఆ కష్ట సమయంలో నేను నీకు తోడుగా ఉండి నీకు సంతోషకరమైనటువంటి రోజులను కూడా నేను ప్రసాదిస్తాను. కానీ నువ్వు వాటిని గమనించడం లేదంటే కష్టపడుతున్నప్పుడు కూడా నీ జీవితం మొత్తం మా కష్టాలతోనే కృంగిపోకుండా నీతో ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని కోరికలు నెరవేరుస్తూ నువ్వు సంతోషపడేలా, ఆనందంగా నీ జీవితం గడిపేలా నేను ఆశీర్వదిస్తాను. అర్థం కాలేదు కదా? చూడమ్మా, నువ్వు తెలిసో తెలియకో చేసినటువంటి కొన్ని తప్పులను కర్మఫలాలనైతే అనుభవించక తప్పదు అని అంటున్నాను. అయితే బాబా, ఈ కర్మఫలాలు తీరేంత వరకు కూడా నేను కష్టపడుతూనే ఉండాలా అని ఆలోచిస్తున్నావు కదూ? దాని గురించే నేను ఇప్పటి వరకు నీకు చెప్తూ ఉన్నాను. కర్మఫలాలు పూర్తయ్యేంత వరకు నువ్వు కష్టపడాల్సిందే. కానీ ఆ సమయంలో కూడా నీకు నచ్చినటువంటి, నువ్వు ఎంతో ఆనందపడేటువంటి కొన్ని కోరికలు నెరవేర్చడం ద్వారా ఆ కష్టాలు నువ్వు మర్చిపోయేలాగా నేను తప్పకుండా చేస్తాను. అర్థమవుతుంది కదా? అందుకే నేను నీతో ఉన్నాను. నీ కర్మఫలాలని తప్పకుండా నేను తొలగిస్తానని మాటిస్తున్నాను. పూర్తయ్యేంత వరకు కూడా నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు కూడా నేను నీ చుట్టూనే ఉంటూ, నీతోనే నడుస్తూ, నీకైనా మంచి పనులు నువ్వు చేస్తూ నువ్వు సంతోషంగా ఉండేలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. చివరికి ఆ కర్మఫలాలను సైతం పోగొట్టడానికి నీకున్న ఒకే ఒక మార్గం ఈ తండ్రి అని గుర్తించు. అలానే నాకు ఎంతో ఇష్టమైన ఈ గురువారం రోజు నాకు ఒక మంచి శుభవార్తను తప్పకుండా నీకు నేను అందిస్తాను. నీకు మంచి కాలం వచ్చేసింది, నీకే అర్థమవుతుంది, తప్పకుండా నీకు తెలుస్తుంది కూడా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నేను నీ కోసం తెచ్చే ఈ మంచి వార్తని స్వీకరించమ్మా. ఇక నీ కోరికలన్నీ నేను తప్పకుండా తీరుస్తానని చెప్తూ ఉన్నాను కదా. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్నీ ఎదురు చూసే నీకు ఒక మంచి వార్తను తప్పకుండా అందించబోతున్నాను. అప్పటి వరకు ఈ తండ్రి పైన నమ్మకంతో, ఓపికతో, శ్రద్ధా సబూరిని అలవరుచుకొని ఉండు. ఈ సాయి చెప్పింది అర్థమవుతుంది కదూ? ఇక ఎందుకు తల్లి నీ మనస్సులో అలజడి? నేనెప్పుడూ కూడా నీ చెయ్యి వదలనే వదలను. నీకు కావలసినవన్నీ కూడా నేను నీ చేతిలో తప్పకుండా పెడతాను. నీ జీవితంలో ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగును నేను తప్పకుండా తీసుకొస్తాను. నువ్వు ఎప్పుడు కూడా బాధపడద్దు. ఇవన్నీ కూడా నీ సాయి లీలలని గుర్తుంచుకో. నీ సాయి చేసేటువంటి ప్రతి చమత్కారాన్ని నువ్వు తప్పకుండా గ్రహిస్తావు. నేను నీకు జరిపించేటువంటి లీలలు, చేసేటువంటి అన్ని విషయాలు నీకు తప్పకుండా అవగతమవుతాయి.
ఈ సాయి లీలలను ఎప్పుడు కూడా నువ్వు మన్నం చేసుకుంటూ ఉండు. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు. ఇదిగో ఇప్పుడే తల్లి, అందుకు సమాధానం కూడా చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని ఆలకించు. ఇది ఈ సాయి సత్యవాక్కు. నేను ఎలా అయితే చెప్తున్నానో నువ్వు అలానే జరుగుతుంది నీకు. ఈ గురువారం లోపల తప్పకుండా ఊహించనటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా వింటావు, వినే తీరాల్సిందే మరి. అసలు నిర్లక్ష్యం చేయొద్దు. నా మాటలను విన్నవారి దగ్గర నా మాటను నేను ఎప్పుడు కూడా నిలబెట్టుకుంటాను నిలబెట్టుకుంటాను. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డల పాపకర్మలను నేను తప్పకుండా అనుభవిస్తాను. ఎంతో సంతోషంగా వాటిని స్వీకరిస్తాను కూడాను. ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నువ్వు కన్నీరు కార్చే రోజులు, నిద్రలేని రాత్రులు ఎప్పుడు కూడా వృధా కాదు. నీకు తోడుగా ఎప్పుడుగా నేను ఉంటాను. నా ఈ మాటలు విన్నావు కదా. ఇక ప్రశాంతంగా గురువారం కోసం అంటే రేపటి కోసం ఎదురు చూస్తూ ఉండు. ఎందుకంటే ఆ రోజు నిన్ను ఒక మంచి శుభవార్త తప్పకుండా చేరబోతుంది. నువ్వు ఎప్పుడైనా నా ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ దునిని చూసావా? అక్కడ దునిలో తప్పకుండా నువ్వు వెలుగుతున్నటువంటి ఆ మంటల్లో ఒక కొబ్బరికాయను తప్పకుండా వేసిరా. అలా పీసు తీయని కొబ్బరికాయను అలా వేసిన తర్వాత తొమ్మిది ప్రదక్షిణలు కానీ లేదా పదకొండు ప్రదక్షిణలు కానీ చేసిరా. అది సాయంత్రం ప్రదోషకాలంలో అంటే ఐదున్నర నుంచి ఆరున్నర సమయంలో తప్పకుండా నా ఆలయ దర్శనానికి వెళ్ళి నన్ను దర్శించుకొని దుని చుట్టూ దునిలో కొబ్బరికాయను వెలుగుతున్న మంటల్లో వేసి నువ్వు దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే కనుక తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు ఆ కొబ్బరికాయ మంటల్లో కాలుతున్నప్పుడు నీకున్నటువంటి కష్టాలు మొత్తం కూడా బూడిద పాలవుతున్నాయని అర్థం. ఆ ప్రకాశవంతమైనటువంటి వెలుగులో నీ కష్టాలన్నీ కూడా నువ్వు వెళ్ళి అక్కడ పారేసావని అర్థం. నీ కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయి నువ్వు నీ సంతోషంగా జీవితాన్ని గడుపుతావని అర్థం. నువ్వు ఇంటికి వెళ్ళేలోపే తప్పకుండా లక్షల్లో ధనం నీ నీ చెంత చేరుతుంది. ఇది ఈ బాబా మాటగా గుర్తుంచుకో. నేను చెప్పినటువంటి ఈ పరిహారాన్ని శ్రద్ధగా పాల ఆలకించు, శ్రద్ధగా పని చేసుకో, ఈ పరిహారాన్ని పాటించు. ఇంకా నా ఆలయంలో కానీ లేదా ఇతర ఆలయాలలో కానీ రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దగ్గర తప్పకుండా నువ్వు ఒక నెయ్యితో దీపాన్ని వెలిగించు. అది కూడా మట్టి ప్రమిదలో కానీ లేకపోతే పిండి ప్రమిద అంటే పిండితో చేసినటువంటి ఆ ప్రమిదలో కానీ నువ్వు తప్పకుండా నెయ్యి వేసి మూడు ఒత్తులతో కలిగినటువంటి ఒక ఒక మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి రావి చెట్టు కింద నెయ్యి దీపాన్ని వెలిగించు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయి. రావి చెట్టులో ముగ్గురు దేవతలు, ముగ్గురు దేవుళ్ళు ఉంటారు, త్రిమూర్తులు ఉంటారు. కాబట్టి మనం రావి చెట్టు చుట్టూ తిరిగితే త్రిమూర్తుల చుట్టూ ప్రదక్షిణం చేసినట్టు అర్థం.
కాబట్టి నువ్వు రేపటి రోజున తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ పరిహారాలను పాటించు. నీకున్నటువంటి సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఏ విధమైనటువంటి బాధలున్నా కష్టాలున్నా తప్పకుండా తొలగిపోతాయి. ఇది మీకు ఒక మూఢనమ్మకంలా కొట్టిపారేయద్దండి. నిజాన్ని అంగీకరించండి, వాస్తవాన్ని గ్రహించండి. నేను చెప్పినటువంటి పరిహారాన్ని చేసుకోండి, మీకంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే నేను ఎప్పుడు కూడా మీకు మాటిస్తున్నాను, ఆనందంగా నువ్వు మీరు దాన్ని స్వీకరించాలి. నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉన్నావో అదే నీ దగ్గరకు తప్పకుండా రాబోతుంది. నువ్వు ఆనందంగా స్వీకరించు, ధైర్యంగా ఉండు. నేనున్నాను కదా, నీ బాధ్యత మొత్తం నాకు అప్పగించు. నువ్వు ఇక ప్రశాంతంగా ఉండు అని ఎప్పుడు కూడా నేను మీకు చెప్తూ ఉంటాను. కానీ కొన్ని తప్పుల కారణంగా అది మీకు తెలిసి రావచ్చు, తెలియకపోవచ్చు. ఆ పాపకర్మలను తప్పకుండా అనుభవించాలని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి ఆ పాపకర్మలు మనం ఎన్ని రోజులైతే అనుభవించాలో అన్ని రోజులు కూడా కొన్ని సమస్యలు మనకు వెంటాడుతూ ఉంటాయి, కొన్ని కష్టాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. మరి ఆ కష్టకాలం అంతా కూడా మనం అలానే కష్టపడుతూ ఉండాలా? ఆ సమస్యను ఎదుర్కొంటూ ఎప్పుడు సంతోషంగా లేకుండా ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలంటే అలా కాదండి. బాబాగారు ఏమంటున్నారంటే, ఈ సమయంలో కూడా మీరు ఏ పాపకర్మలనైతే అనుభవిస్తూ ఉన్నారో, మీరు తెలుసో తెలియక చేసినటువంటి కొన్ని తప్పులను మీరు ఆ కొన్ని పాపకర్మలను అనుభవించాలి కదా. ఆ సమయంలో కూడా నా బిడ్డలకు నేను తోడుగా ఉంటాను. వారు కోరుకునే కొన్ని చిన్న చిన్న కోరికలను వారికి నెరవేర్చడం ద్వారా వాళ్ళ జీవితంలో కొన్ని ఆనందకరమైన క్షణాలను నేను తప్పకుండా తీసుకుని రావడం ద్వారా వాళ్ళ కష్టాలను తప్పకుండా తొలగించాలని చెప్తున్నాను. మరి ఎన్ని రోజులనైతే మన పాపకర్మలను అనుభవించాలో అన్ని రోజులు కూడా బాబాగారు మన వెంటే ఉండి మనం కొన్ని కోరికలు నెరవేరుస్తూ ఆ పాపకర్మల ద్వారా మనకు ఎదురయ్యే కష్టాలను మనం మర్చిపోయేలా బాబాగారు చేస్తారనమాట. అంటే ఎల్లవెల్లలా బాబాగారు తన బిడ్డల చేయి వదలరని మనం అర్థం చేసుకోవాలి. మన కష్టకాలం ఎన్ని రోజులు ఉన్నా కానీ ఆ కష్టంలో మనకు సంతోషాన్నిచ్చి ఆ కష్టాల నుండి మనకు విముక్తిని తప్పకుండా ప్రసాదిస్తారని గుర్తుపెట్టుకోండి. బాబాగారు ఎప్పుడు కూడా అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. మంచిగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని చెప్తూ ఉంటారు. ఎంతో అద్భుతం కదా, నిజమే కదా. మనం చేసిన కొన్ని చిన్న చిన్న తప్పుల కారణంగా మనం శిక్ష అనుభవించాల్సిన వచ్చినప్పుడు ఆ శిక్ష కాలమంతా కూడా మనం ఎప్పుడు కష్టపడుతూ ఉంటే, ఎప్పుడు కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే మనకు సంతోషం అనేది ఉండదండి. జీవితం మీద చాలా విరక్తి కలుగుతుంది. అసలు ఎందుకు బ్రతుకుతున్నామో అసలు అర్థం కాదు. అందుకే ఆ సమయంలో కూడా బాబాగారు మనకు తప్పకుండా ఏం చేస్తారో తెలుసా? మనం ఇష్టపడేటువంటి కొన్ని సంఘటనలు మనకు జరిపించడం ద్వారా, మనం కోరిన కొన్ని కోరికలు నెరవేర్చడం ద్వారా కష్టకాలంలో కూడా మనల్ని సంతోషపెడుతూ జీవ అంటే జీవితం మీద ఆశ కలిగించి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన దేనికైనా ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం తప్పకుండా ఉంటుంది. కాకపోతే దానికంటూ కొంతకాలం తప్పకుండా ఉంటుంది కూడాను.
ఇంకా మనం ఉండాల్సిందే, ఆ కష్టాలు మనతో ఉండవు, ఆ కాలాన్ని బాబాగారే తీసుకొస్తారు. దీనికంతా మనం చేయవలసింది ఒకటే, శ్రద్ధ సబూరిని అలవరుచుకొని నమ్మకంతో ఉండడం, ఓపికగా సహనంగా ఉండడం చాలా ముఖ్యమన్నమాట. ఓపికగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఎందుకంటే మనం అనుభవించాల్సినటువంటి ఆ పాపకర్మల తీవ్రతను బట్టి ఆ సమయం అనేది మరి ఆధారపడుతూ ఉంటుంది కదా. కొంతమందికి త్వరగానే వారి జీవితంలో మంచి రోజులు రావచ్చు, కొంతమందికి కొద్ది రోజులు కొంచెం టైం పట్టొచ్చు. కొంత కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అద్భుతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు తప్పకుండా పొందవచ్చు. చివరికి బాబా అయినా సరే వారు కోరినటువంటి గొప్ప జీవితాన్ని పొందే తీరుతారండి. ఈ విధంగా ఆ తండ్రి మనల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తారు. అర్థమవుతుంది కదా. ఎల్లవేళలా తన బిడ్డల చేతిని పట్టుకొని ఉంటారన్నమాట మన బాబాగారు. ఎప్పుడు కూడా తన బిడ్డల చేతిని వదలరు. ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. బాబాగారి మీద నమ్మకంతో మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి. కష్టాలనేవి సర్వసాధారణం. అవి ఎలా వచ్చాయో అలానే వెళ్ళిపోతాయి. బాబాగారు వాటిని ఒక చక్కటి మార్గాన్నైతే ప్రతి ఒక్క బాబా బిడ్డకు చూపిస్తారండి. అర్థమైంది కదూ? ఎటువంటి తొందర నిర్ణయాలు తీసుకోకుండా అసలు జరగనే జరగదు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చాలామందికి జరిగి అద్భుతాలను సృష్టించారనమాట మన బాబాగారు. మనకు ఏదైనా సరే మంచి జరిగితే తప్పకుండా సంతోషిస్తాము, చెడు జరిగితే వెంటనే కృంగిపోతాము. అలా ఎప్పటికీ కూడా ఉండకూడదు. పగలు రాత్రిని మనం ఎలా సమానంగా స్వీకరిస్తున్నామో లాభ నష్టాలను, కష్ట సుఖాలను కూడా అలానే సమానంగా స్వీకరించాలి. అప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. ఈరోజు కష్టాలు వచ్చాయి కదా అని కృంగిపోయి బాధపడుతూ ఉంటే రేపు సంతోషాలను మనం ఎలా అనుభవిస్తాము? ఒకవేళ సంతోషం వచ్చినా మీరు దాన్ని ఎలా గ్రహిస్తారు? అందుకే ఈరోజు మనం సంతోషంగా ఉండటం లేదు అంటే రేపటి రోజున ఇంకా సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనం గడుపుతున్నామని అర్థం. అర్థమైంది కదూ? మీకు రేపటి రోజున మీరు చేసినటువంటి వ్యాపారంలో కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కావచ్చు, లేకుంటే మీరు ఏదైనా సాధించాలని ఇన్ని రోజుల నుండి తపన పడిపోతూ ఉన్నటువంటి ఒక వృత్తి వ్యాపార వ్యాపారానికి సంబంధించిన ఏదైనా కావచ్చండి, మీకు అత్యధిక మొత్తంలో తప్పకుండా కోట్ల ఖజానా మీకు లభించబోతుంది. ఇది ఒక్కసారిగా వస్తుందా కోటి రూపాయలంటే అది మాత్రం వాస్తవం కాదండి. లాభాల బాట పడతారని అర్థం. చాలామంది అనుకుంటూ ఉంటారు కోట్ల ధనం అంటే వెంటనే మన కోటి రూపాయలు రేపు రేపటి రోజున వస్తాయి, లక్షల ధనం చేతికి అందుతుంది అని. అసలు కాదనమాట. ఈరోజు మనం తప్పకుండా అంటే ఏదైనా కానీ వ్యాపారం చేస్తున్నాము అనుకో, ఇంకేదైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకునే వారికి కానీ, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వారికైనా కానీ, వ్యాపారం చేస్తున్నప్పుడు లాభాల బాట పట్టడం అనమాట. అంటే ఇంతకుముందు అసలు వ్యాపారం జరిగేది కాదు, ఇంతకుముందు చాలా నష్టం వచ్చేది, కానీ ఇప్పుడు అలా కాకుండా వ్యాపారంలో లాభాల బాట పట్టడం ఒక తొలి అడుగుగా రేపటి రోజున మీకు పునాది అవుతుందన్నమాట. ఇలా అని దీని అర్థం కోట్ల ఖజానా వెంటనే వచ్చి మనం ఏదో సాధిస్తామని అర్థం కాదనమాట. ఇలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ఎందుకంటే చాలామంది అపోహ పడుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటారనమాట. అసలు మాకు మంచి రోజులు వస్తాయా, మేము అసలు సంతోషంగా ఉంటామా, మాకెందుకు ఇన్ని కష్టాలు, మేమే ఎందుకు ఇంత బాధలు అనుభవించాలి, మేము చిన్నప్పటి నుంచి కష్టపడి చదివింటే రేపటి రోజున మేము సంతోషంగా ఉండేవాళ్ళం కదా, అప్పుడు ఏమైంది మాకు ఈ బుద్ధి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమనుకుంటుంటారంటే నిన్ననే చేసింటే ఆ పని బాగుంటుంది కదా, రేపటి రోజున ఎందుకు ఎందుకు వాయిదా వేశామని ఇలా ఇలా ఆలోచిస్తూ సమయాన్ని కూడా ఇంకా సమయాన్ని వృధా చేయడమే తప్ప ఎటువంటి ప్రయోజనం లేదనమాట. ఉన్నటువంటి సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. పోయినటువంటి గతాన్ని అసలు తిరిగి త్రవ్వుకోకండి. ఎందుకంటే అది గతం గతః. అసలు పోయినటువంటి కాలం అసలు తిరిగి రాదనే విషయాన్ని, వాస్తవికతను మీరు గ్రహించండి. పోయినసారి అలా చేసింటే బాగుండు, ఇలా చదివింటే బాగుండు, అలా చేసి చదివింటే ఉద్యోగం వస్తుండేనేమో, ఇలా ఉంటే ఉద్యోగాన్ని సాధించేవారేమో అని అలా ఎప్పటికీ కూడా ఉండకండి. ఇప్పటి నుంచి కష్టపడండి, భవిష్యత్తు గురించి ఆలోచించండి, గతాన్ని గురించి త్రవ్వుకోకండి. ఇదే నేను చెప్తున్నటువంటి మాట అనమాట. సో మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అనిపించి నచ్చింటే తప్పకుండా లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.